ఈ ఎమ్మెల్సీ స్థానం అంటే ఓటమి తర్వాత వైసీపీకి ఒక జోష్ అయితే వచ్చింది. మొదటి ఎమ్మెల్సీ వాళ్ళకి అభ్యర్థి నిలబెట్టలేకపోయారు, వాళ్ళ ఏకగ్రీవం అయింది. సో ఏంటి కొంచెం ఏమన్నా అంటే అది ప్రజలకు సంబంధించిన ఎన్నిక కాకపోయినా కొంత లాబింగ్కి సంబంధించిన ఎన్నికగా చూడొచ్చా?
లేదు, ఇప్పుడు ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు రకాల ప్రయోజనం. ఒకటి, భారీ ఓటమి తర్వాత జరుగుతున్న మొదటి ఎన్నిక. ఈ ఎన్నికల్లో విశాఖపట్నం జిల్లాలో జరిగినాయి.
ఉమ్,
వాళ్ళకి మంచి టంబింగ్ మెజారిటీ ఉంది ఓటర్స్గా చూసుకున్నప్పుడు. అయినా కూడా విశాఖ స్టాండింగ్ కమిటీలో జరిగిన ఎన్నికల్లో మెజారిటీ ఉన్నా కూడా ఈ కూటమి వాళ్ళు అన్ని స్టాండింగ్ కమిటీ గెలిచారు, వైసీపీకి మెజారిటీ ఉన్నా కూడా.
ఉమ్,
ఇట్లే ఎమ్మెల్సీ కూడా లాగేస్తారేమో అనే పరిస్థితి వచ్చింది.
ఉమ్,
అదే జరుగుంటే ఇంకా వైసీపీ పరిస్థితి ఏంటి భవిష్యత్తులో అనే ఒక మీమాంస క్యాడర్లో కానీ శ్రేణుల్లో కానీ వచ్చింది.
ఉమ్,
ఒక మనోధైర్యం దెబ్బతిని, అంటే ఏదైనా మళ్ళీ భవిష్యత్తులో మన మన పార్టీ ఉంటుందా అని ఉండదనే అనుమానం వచ్చి ఉండేది. కానీ అందుకు భిన్నంగా బొత్స సత్యనారాయణ ఎంపీ చేయడం, jagan గారు డైరెక్ట్గా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేటర్లతో నేరుగా ముఖాముఖి సమావేశం అవడం, ధైర్యాన్ని నూరిపోయడం, బొత్స లాంటి పవర్ఫుల్ క్యాండిడేట్ని ఎంపిక చేసుకోవడంతో ఇది జరగకపోయేసరికి వైసీపీకి ఒక పెద్ద బూస్టప్ వచ్చింది.
ఉమ్,
ఎస్, నిలబడగలరు వీళ్ళు అని చెప్పి.
ఉమ్,
తెలుగుదేశం పార్టీ తప్పులు చేయడం కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంది. తప్పులు ఏంటంటే సీఎం రమేష్ గారు లాంటి వాళ్ళు, కొంతమంది మంత్రులు చూపిస్తాం, సంగతి తేలుస్తాం, ఓడిస్తాం, ఇట్లాంటి వెళ్ళిపోయినారు, ఈ ఛాలెంజ్లకు వెళ్ళిపోయారు.
ఓకే.
దాంతో ఇంకా అయిపోయింది అనుకున్నారు.
ఉమ్,
That Chandrababu Telugu Desam party చివరి రోజు వరకు ఏ విషయం తేల్చలా. అందువల్ల ఏమైంది, తెలుగుదేశం పార్టీ ఏదో ప్రయత్నం చేస్తూ ఉంది అనే వాతావరణం వచ్చిన నేపథ్యంలో వాళ్ళు ప్రయత్నం చేసి విఫలం కావడం.
ఉమ్,
సరే, స్టేట్మెంట్ మాత్రం ఇతరులను కొనుగోలు చేసే ఇష్టం లేక మేము చేసామన్నారు.
ఉమ్,
అదే నిజమైతే మళ్ళీ విశాఖ స్టాండ్ స్టాండింగ్ కమిటీ మెజారిటీ ఉన్న వైసీపీకి వ్యతిరేకంగా ఎందుకు పోటీ చేసినారు, గెలిచారు.
ఉమ్,
కాబట్టి తెలుగుదేశం పార్టీ కొంచెం చొరవ చూపి కొన్ని ప్రయత్నాలు చేసి వెనక్కి తగ్గడం అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వైసీపీకి పెద్ద బూస్టప్ వచ్చింది. ఖచ్చితంగా విశాఖపట్నం ఎన్నిక వైసీపీకి ఖచ్చితంగా మంచి boost up step. Telugu Desam party ప్రయత్నించి వెనక్కిపోవడం అనేది కూడా నిలబడగలదు వైసీపీ అనే నమ్మకాన్ని కలిగించింది. ఇది ఖచ్చితంగా వైసీపీకి ఉత్సాహాన్ని ఇచ్చేది.
ఉమ్,
దాని ద్వారా బొత్స సత్యనారాయణ శాసనమండలిలోకి రావడం ద్వారా శాసనమండలిలో మంచి సంఖ్య ఉంది వాళ్ళకి, వాళ్ళే మెజారిటీ, ప్రతిపక్ష నాయకుడు కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా వైసీపీకి మంచి వాతావరణం వచ్చినట్టుగా చెప్పుకోవాలి.
అవును. ఉమ్. సార్, కంక్లూడ్ చేస్తూ ఈరోజు కొన్ని పథకాలకి ఆ, ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అన్నా క్యాంటీన్లు ఒకటి ప్రారంభించింది. సో ఏంటి ఈ ప్రభుత్వం అంటే మేజర్ ఏవైతే ఇచ్చిందో సూపర్ సిక్స్ పథకాలను పక్కన పెట్టేసి ఇలాంటి వాటిని తీసుకొస్తాం వల్ల కొంత అంటే వాటిని పక్కదారి పట్టించే ప్రయత్నం ఏమైనా జరుగుతుంది అనుకోవచ్చా?
అంటే పక్కదారి కాదు, తక్కువ చేయడం. అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి ఒక పరీక్ష పరమైన ఆయన వంద హామీలు ఇచ్చి ఉండొచ్చు, ఒక మూడు నాలుగు హామీలు అనేది ప్రజల మధ్యలో ఉంటాయి.
ఉమ్, ఉమ్,
నెంబర్ వన్ పెన్షన్స్, అంటే వృద్ధులు, వితంతువులు, అయితే వికలాంగులకి ఇచ్చే పెన్షన్స్.
అవును.
రెండు తల్లికి వందనం, మూడు రైతు భరోసా.
ఉమ్,
ఈ మూడు ఇవి చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా పద్దెనిమిది వందల రూపాయలు మహిళలకు, ఈ నాలుగు కూడా, ఈ మూడు నాలుగు పథకాలు ఇంపార్టెంట్.
అవును.
ఎందుకంటే ప్రజల్ని ప్రభావితం చేస్తాయి. మిగిలిన పథకాలకి ప్రతిపక్షం అడుగుతూ ఉంటుంది, ఆ పథకం అన్నా ఏమైంది, ఆ పథకం ఇది గుచ్చి గుచ్చి అడుగుతారు. ఇది ఎవడో చెప్పకపోయినా ఒక మూడు మాత్రం, రైతు భరోసా, తల్లికి వందనం, పెన్షన్స్, ఈ మూడు మాత్రం తెలుగుదేశం పార్టీకి ఒక క్రూషియల్ సబ్జెక్ట్స్గా ఉంటాయి. ఇప్పుడు దాన్ని చేయలేకపోతున్నారు.
హ్మ్.
దాంట్లో ఒక పెన్షన్స్ మాత్రం ఇచ్చారు, మిగిలిన రెండు తల్లికి వందనం కానీ రైతు భరోసా కానీ ఈ దరిదాపుల్లో ఇస్తారని కూడా మనం అనుకోలేము. ఎందుకంటే ఇప్పుడు బడ్జెట్ మనం చూసినప్పుడు మొన్న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ చూశారు కదా, ఆ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కేటాయింపులు కానీ మనం పరిశీలిస్తే ఈ సంవత్సరం ఇంకే కొత్త పథకం కూడా అమలు కాదు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయింది. చంద్రబాబు గారు వన్ ఇయర్ టెన్యూర్లో పెన్షన్స్ అమలు అవుతాయి. మిగతా కీలకమైన ప్రజలందరూ ఆసక్తిగా చూసే మిగతా రెండు పథకాలు తల్లికి వందనం కానీ రైతు భరోసా కానీ నెక్స్ట్ ఇయరే అనేది అది కూడా చేస్తారో తెలియదు, ఆ రెండు ఉంటాయి.
ఓకే.
కాబట్టి అలాంటి విమర్శలు వచ్చినప్పుడు కొన్ని మేము చేసినామనిపించుకోవాలి కదా. ఇప్పుడు బడ్జెట్తో పెద్ద బడ్జెట్ ప్రభావం లేని అన్న క్యాంటీన్, బెడ్ పెద్ద బడ్జెట్ ప్రమాదం పని లేనిది ఇది ఆర్టీసీ బస్సులో ఉచిత మహిళల ప్రయాస ప్రవేశం, ఇట్లాంటి కొన్ని ఉన్నాయి.
హ్మ్.
భారీ బడ్జెట్తో పని ఉండదు దీనికి. ఇట్లాంటివి నాలుగైదు చేశారనుకో, మేము పది చెప్పినాము ఐదారు చేసినామని చెప్పుకోవడానికి పనికి వస్తుంది కదా.